హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో భారతదేశంలో అత్యంత ఆదాయం కలిగిన దేవాలయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి సహకరించండి. మన భారతదేశం ప్రసిద్ధి దేవాలయాలకు, సాంప్రదాయాలకు నిలయం. మన దేశంలో ఎన్నో పురాతన దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఎంతోమంది భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కుకుంటారు. కోరికలు తీరాక మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది తమ శక్తి కొలది దేవుడికి కొంత సంపదను సమర్పిస్తారు. అలాగే మరికొంతమంది ఇతర మార్గాల్లో సంపదను సమర్పిస్తారు. ఈ రకంగా వచ్చిన ఆదాయాల్లో అత్యంత ఆదాయం కలిగిన కొన్ని దేవాలయాల గురించి తెలుసుకుందాం. 10వ స్థానంలో సోమనాథ ఆలయం ఉంది. ఈ సోమనాథ ఆలయం గుజరాత్ రాష్ట్రంలో ఉంది. శివుడికి సంబంధించిన 12 జ్యోతిర్లింగాల్లో మొదటి లింగం ఇక్కడే స్థాపించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయాన్ని మహమ్మద్ గజనీ 17 సార్లు దోచుకున్నారు. అలాగే 8 సార్లు కూల్చారు. మరలా హిందూ రాజులు 8 సార్లు నిర్మించారు. 1951లో చివరిగా అప్పటి డిప్యూటీ ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయానికి దాదాపు సంవత్సరానికి 15 నుండి 20 లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. 7 నుండి 10 కోట్ల వరకు ఏటా ఆదాయం వస్తుందని అంచనా. 9వ స్థానంలో కాశీ విశ్వనాథ దేవాలయం ఉంది. ఈ దేవాలయం వారణాసిలో ఉంది. ఈ దేవాలయాన్ని సంవత్సరానికి 50 లక్షల మంది దర్శించుకుంటారు. అందులో 20 లక్షల మంది విదేశీయులే ఉంటారని అంచనా. ఈ దేవాలయం సంవత్సరం ఆదాయం 8 కోట్ల నుండి 10 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. 8వ స్థానంలో జగన్నాథ స్వామి ఆలయం ఉంది. ఇది పూరిలో ఉంది. ఈ దేవాలయానికి రోజుకు 30,000 మంది దర్శించుకుంటారని అంచనా. అలాగే పండగ దినాల్లో ఈ సంఖ్య లక్షకు చేరుతుందని అంచనా. ఈ ఆలయం సంవత్సరం ఆదాయం సుమారు 10 నుండి 15 కోట్లు ఉంటుంది. 7వ స్థానంలో మీనాక్షి దేవాలయం ఉంది. ఈ దేవాలయం మధురలో ఉంది. ఈ దేవాలయాన్ని రోజుకు 30 నుండి 40 వేల మంది దర్శించుకుంటారని అంచనా. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే 33,000 శిలా విగ్రహాలతో గుడిని నిర్మించారు మరియు 14 గోపురాలు ఉన్నాయి. ఈ దేవాలయం సంవత్సరం ఆదాయం 20 నుండి 30 కోట్లు ఉంటుందని అంచనా. 6వ స్థానంలో గోల్డెన్ టెంపుల్ ఉంది. ఇది అమృత్సర్లో ఉంది. హిందూ, ముస్లిం, సిక్కులు అని తేడా లేకుండా అన్ని మతాల వాళ్ళు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. ఈ గుడిలోని ఒక బంగారు పందిరిని వేశారు. ఈ ఆలయం ఆదాయం బహిర్గతం చేయలేదు, కానీ 50 కోట్లకు పైగా సంవత్సరంకు ఉంటుందని అంచనా. 5వ స్థానంలో సిద్ధి వినాయక ఆలయం ఉంది. ఈ దేవాలయం ముంబైలో ఉంది. ఇక్కడ గణేశుని విగ్రహాన్ని బంగారంతో పూత పూయించారు. ఈ గణేశుని విగ్రహాన్ని 200 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి రోజుకి లక్ష మందికి పైనే భక్తులు దర్శించుకుంటారు. ఈ దేవాలయం ఆదాయం సంవత్సరానికి 100 కోట్లకు పైనే ఉంటుందని అంచనా. 4వ స్థానంలో వైష్ణో దేవాలయం ఉంది. ఈ దేవాలయం జమ్మూలో ఉంది. ఇది చాలా పురాతనమైనది. తిరుపతి తరువాత ఎక్కువగా భక్తులు దర్శించుకునే దేవాలయం ఇదే కావడం విశేషం. ఈ దేవాలయానికి సంవత్సరానికి 80 లక్షల పైగా భక్తులు దర్శించుకుంటారు. ఈ దేవాలయపు సంవత్సరం ఆదాయం 500 కోట్ల పైనే ఉంటుందని అంచనా. 3వ స్థానంలో షిరిడి సాయిబాబా దేవాలయం ఉంది. ఇది షిరిడీలో ఉంది. అన్ని మతాల వాళ్ళు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. ప్రతిరోజు లక్షకు పైనే భక్తులు వస్తారు.
ఈ దేవాలయం సంవత్సరం ఆదాయం 360 నుండి 500 వరకు ఉంటుందని అంచనా. అలాగే స్వామివారికి 100 కోట్లకు పైనే బంగారు ఆభరణాలు ఉన్నాయి. రెండవ స్థానంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఇది కేరళలో ఉంది. ఈ ఆలయం 6 రహస్య గదులు ఉన్నాయి. అందులో కొన్ని తెరవగా 2000 కోట్ల నిధి ఉంది. అందులో విష్ణువు విగ్రహం 500 కోట్లు ఉంటుంది. అలాగే పురాతనమైన నాణాలు, వజ్రాలు, కెంపులు మరెన్నో ఉన్నాయి. ఈ దేవాలయంను లక్షల్లో భక్తులు దర్శించుకుంటారు. కొన్ని కోట్లకు పైనే ఆదాయం వస్తుంది. మొదటి స్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ దేవాలయానికి రోజుకి 2 నుండి 3 లక్షల మంది పైగా భక్తులు దర్శించుకుంటారు. స్వామివారికి 1000 కేజీల బంగారు ఆభరణాలు ఉన్నాయి. ఈ దేవాలయం సంవత్సరం ఆదాయం 700 నుండి 800 కోట్ల పైనే ఉంటుందని అంచనా. ఇవి ఫ్రెండ్స్ భారతదేశంలో అధిక ఆదాయం గల దేవాలయాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.